దేవుని అనుమతితో మనం ఏది పొందుకున్నా అది నిత్యము నిలుస్తుంది. అది నిత్య సంతోషాన్ని కలిగిస్తుంది. అందుకే దేవుని బిడ్డలమైన మనం ఏదైనా తలపెట్టాలన్నా, నిర్ణయం తీసుకోవాలన్నా ఆయన అనుమతి కలిగి ఉంటే మనం సంతోషాన్ని, సరైన సమాధానాన్ని కలిగి ఉంటాం. ఇంతకీ ఏమిటా దేవుని అనుమతి అంటే? దేవుని ఆజ్ఞల ప్రకారం నడవటం, బ్రతకటం. అది ఎలా చేయగలం? మనకు ఎలా తెలుస్తుంది? దేవుడు నాతో మాట్లాడతాడా అని మీరంటే అవును, ఆ అవకాశం మనకు ఇంకా ఉంది. అయితే ఎలా అంటారా? ప్రతి ఒక్కరూ రెండు కాళ్ల మీద నడవాలి. రోజూ నడుస్తున్నాం అనుకోకండి. నా ఉద్దేశం శారీరకమైనది కాదు, అది ఒక ఉదాహరణ మాత్రమే. ఒక కాలు ప్రార్థన, మరొక కాలు శ్రద్ధాశక్తులతో పరిశుద్ధ గ్రంథ పఠన. ఈ రెండూ కలిసి నడవకుండా ఒకే కాలుతో నడిస్తే మన ఆత్మీయ జీవితంలో వికలాంగులం అవుతాం. సరే, దేవుడు చెప్పినట్లు చేయకపోతే ఏం జరుగుతుంది? ఇప్పుడు చూద్దాం. వద్దన్న పని చేసినందుకు దేవుడు వారు ఆ జీవవృక్షానికి వెళ్లే దారిని మూసేశాడు. శిక్షించడానికి కాదు, తిరిగి రక్షణ పొందే ఒక ఆశను కాపాడడానికి. ఆ జీవవృక్షం కథ ఇక్కడితో ఆగిపోలేదు. నిజానికి ఇప్పుడే మొదలైంది. ఏదెను తోట నుండి మనిషి బయటకు పంపించబడినప్పుడు అతను ఒక సమృద్ధి కలిగిన ప్రదేశాన్ని మాత్రమే కోల్పోలేదు, అంతకంటే విలువైన దాన్ని కోల్పోయాడు. దేవుడు జీవవృక్షానికి వెళ్లే దారికి కాపలాగా కెరూబులను, అగ్ని ఖడ్గాన్ని పెట్టాడు. దీనికి అర్థం ఏంటంటే మనం జీవానికి మూలమైన దేవుని నుండి వేరైపోయాం. అప్పటి నుండి మనిషి తిరిగి దేవుని దగ్గరికి వెళ్లడానికే ప్రయత్నిస్తున్నాడు. ఈ ఆరాటం, ఈ వేదన బైబిల్ అంతటా మనకు కనిపిస్తుంది. కీర్తనల గ్రంథంలో దావీదు మహారాజు అంటాడు, నలభై రెండవ కీర్తన మొదటి వచనం, దుప్పి నీటివాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. జీవవృక్షం అంటే దేవునితో సహవాసం, ఆయన ఇచ్చే పోషణ, ఫలభరితమైన జీవితం. దాన్ని కోల్పోయిన సృష్టి అంతా మూలుగుతోంది. కానీ ఈ పరిశుద్ధ గ్రంథంలోని పరిశుద్ధులు కేవలం బాధపడి ఊరుకోలేదు. తిరిగి ఆ జీవాన్ని పొందుతామనే ఒక నిరీక్షణను మనకు చూపించారు.